గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, కడుపుబ్బరం, పుల్లటి త్రేణుపులు రావడం, పైల్స్ ఇంకా ఐబిఎస్ లాంటి ఉదర సంబంధ ఏ సమస్యలైనా కానీ ఇప్పుడు పదే పదే ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ గట్ హెల్త్ని లోపల నుంచి పటిష్టం చేయడానికి, ఇంకా మిమ్మల్ని న్యాచురల్గా ఫిట్గా ఉంచడం కోసం మేం తీసుకువచ్చాం ఒక ప్రభావవంతమైన ఆయుర్వేదిక పరిష్కారం, SK GutRaksha. రోజు కేవలం ఒక్క డోస్, ఇంకా ప్రతి వారం ఒక స్పెషల్ షాట్. ఇది మీ ఉదర సంబంధ అన్ని సమస్యలకు పూర్తిగా పారద్రోలడంలో సహకరిస్తుంది. హిమాలయాల ఒడిలోంచి జాగృతమై ఆయుర్వేద నిపుణుల ఆలోచనతో తయారైన ఈ SK GutRaksha kit మీ ప్రేగులను శుభ్రం చేస్తుంది, జీర్ణ వ్యవస్థను సమతుల్యపరుస్తుంది, ఇంకా మీ గట్ హెల్త్ని లోపల నుంచి పటిష్టం చేస్తుంది. ఇప్పుడు కెమికల్స్ కలిగిన మందులు కాదండి, స్వచ్ఛమైన ఆయుర్వేదం పట్ల విశ్వాసం ఉంచండి. SK GutRaksha ఎటువంటి కోర్స్ అంటే ఇది పదే పదే వ్యాధులను నిరోధించడంలో మీ శరీరానికి స్వావలంబన చేకూరుస్తుంది. ఇప్పుడు మందు కాదు, మార్గం మార్చుకోండి, ఆయుర్వేదం అనుసరించండి, SK గట్ రక్షను వాడి చూడండి.
నా వయసు 42 సంవత్సరాలు. నాకు పైల్స్ మరియు గ్యాస్ ట్రబుల్ వల్ల రోజు చాలా బాధపడేవాడిని. ఈ పైల్స్ ప్రాబ్లం వల్ల ఒక బిజినెస్ మ్యాన్ గా నేను ఒక పనిని కూడా సరిగ్గా చేయలేకపోయేవాడిని. నేను ప్రతిరోజు చాలా ఇబ్బంది పడేవాడిని ఈ పైల్స్ సమస్య వల్ల. ఈ సమస్య వల్ల నేను ఫ్రీగా మోషన్ పాస్ చేయలేకపోయేవాడిని. అంత నొప్పిని అనుభవించాను. నేను కనీసం కుర్చీలో కూడా సరిగా కూర్చోలేను. ఈ పైల్స్ మరియు గ్యాస్ట్రిక్ సమస్యల కోసం చాలా మెడిసిన్స్ ట్రై చేశాను. కానీ ఏ మెడిసిన్ ద్వారా ఈ రెండు సమస్యలు తీరనే లేదు. ఈ రెండు సమస్యల వల్ల నేను చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాణ్ణి. అప్పుడే మా ఫ్రెండ్ నాకు ఈ GutRaksha మెడిసిన్ని నాకు రిఫర్ చేశారు. నేను కూడా ఇది ఆర్డర్ చేసి వాడాను. ఆ GutRaksha బాక్స్లో పౌడర్ మరియు టానిక్ ఉండేవి. ఆ పౌడర్ని ప్రతిరోజు నీటిలో కలిపి తాగాను. ఆ టానిక్ని వారానికి ఒకసారి నేను తీసుకున్నాను. ఈ GutRaksha medicine నేను తీసుకున్నప్పటి నుంచి కొన్ని రోజుల్లోనే మంచి మార్పు వచ్చింది నాలో. ఈ పైల్ సమస్య, గ్యాస్ట్రిక్ సమస్య మెల్లగా బాగుపడడం ప్రారంభించాను. ఇప్పుడు నేను మోషన్ పాస్ చేసేటప్పుడు ఎటువంటి నొప్పి, ఎటువంటి మంట అసలు ఏమీ లేదు. చాలా ఫ్రీగా ఉంది. నేను ఎన్నో ఏళ్లుగా బాధపడుతున్న ఈ పైల్స్ మరియు గ్యాస్ట్రిక్ సమస్య ఇంత త్వరగా సరవుతుందని అనుకోలేదు. నిజానికి దీనికంతా కారణం GutRaksha. Thanks to GutRaksha. SK GutRaksha మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆయుర్వేదం వల్ల కడుపుకు సంబంధించినటువంటి అన్ని ఆరోగ్య సమస్యలకి ఇది తయారు చేయబడింది. దీనిలోని మూలికలు ప్రతిరోజు ఉదర ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యల నుంచి కాపాడుతాయి. SK GutRaksha అని ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.